మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
టెట్ నోటిఫికేషన్ గురించి అయితే ఈరోజు ఒక విషయం అయితే బయటికి రావడం జరిగింది. అదేంటంటే ఏడాదికి రెండు సార్లు టెట్ ఏడాదికి రెండు సార్లు టెట్ నిర్వహిస్తారని చెప్పేసి తె మన తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్షపై తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఏడాదికి రెండు సార్లు టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. జూన్ మరియు డిసెంబర్ నెలల్లో టెట్ పరీక్ష నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా టెట్ రాసుకోవచ్చు అని జీవోలో పేర్కొందనమాట. డిఎస్సిలో టెట్ మార్కులకు వెయిటేజీ ఇరవై ట్వంటీ పర్సెంట్ అయితే ఉంటుందని మనకు అందరికీ తెలుసు ఆల్రెడీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఎన్నిసార్లు అయినా టెట్ రాసుకో రాసుకోవచ్చు అని చెప్పడం జరిగింది కదా. ఇవన్నీ చూస్తుంటే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వాయిదా పడే ఛాన్స్ అయితే లేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు జరిగినటువంటి ధర్నాలని అవిటిని పరిగణనలోకి తీసుకుంటే పడేటటువంటిది ఉండింటే, ఒక ఆస్కారం ఉంటే ఇప్పటి వరకే అది జరగాల్సింది ఉండే. మోతీలాల్ హాస్పిటల్లో ఉన్నప్పుడైనా సరే, లేకపోతే ఇప్పుడు అశోక్ సార్ కూడా నిరాహార దీక్ష అయితే చేయడం జరుగుతుంది కదా మన విద్యార్థుల కోసం. గ్రూప్ వన్ గ్రూప్ అదే group one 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 is to groups వాళ్ళు వన్ is to hundred ప్రకారం పూర్తి చేయాలని చెప్పేసి దాని గురించి, మరియు డిఎస్సి వాయిదా వేయాలి, ఇరవై ఐదు వేల పోస్టులతో ఫిలప్ చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనడం అయితే జరుగుతుంది కదా. ఒకవేళ పడ పడే ఛాన్స్ అయితే చాలా తక్కువనే ఉన్నాయి. కాబట్టి ప్రిపరేషన్ మాత్రం ప్రతి ఒక్కరూ ఆపకుండా ప్రిపేర్ అవుతూనే ఉండండి. ఇది రివిజన్ టైం అనమాట. ప్రతి ఒక్కరూ రివిజన్ చేసుకోండి, రివిజన్ చేస్తూ ఉండండి. ఇట్లాంటి ధర్నాలు అవి ఇవి కొంచెం పక్కన పెట్టేయడం అయితే బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అస్సలు టైం లేదు. ఈ కొద్ది రోజులు చదువుకోవడానికి చదువుకే కేటాయించడం మంచిదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అసలు ఇప్పటి వరకు జరిగిన ధర్నాలలో ఎటువంటి స్పందన క్లారిటీ లేదనమాట. నిన్న విద్యాశాఖతో కూడా సీఎం గారు చర్చ జరపడం జరిగింది కదా. ఆ చర్చలో చర్చ తర్వాత ఆయన ఆయన ఏదో ఒకటి చెప్తారని ఆశించినారు. కానీ మార్నింగ్ న్యూస్ పేపర్లో చూస్తే కూడా అంత ఏమి న్యూస్ ఏం రాలేదు. గ్రూప్స్ వాయిదానా లేకపోతే డిఎస్సి వాయిదానా అని మాత్రమే వచ్చింది. అది ఏది వాయిదా అనేది ఒక క్లారిటీ అంటూ లేదనమాట. కాబట్టి ఏదో క్లారిటీ లేదని లే లేనప్పుడు మనము అందరూ ప్రిపరేషన్లో ఉండడం అయితే బెస్ట్ ఆప్షన్ ఇది. ఎందుకంటే ఇది రివిజన్ టైము. ఒకసారి ఇది మిస్ అయిందంటే మళ్ళీ రాదు. కొన్ని డిస్టిక్లో అయితే అసలుకే పోస్టులు లేకుండా ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళనైతే మనం మనం ఏం చేయలేం కదా. కనీసం ఉన్న వాళ్ళైనా ఏదో ఒక విధంగా అయితే ప్రిపేర్ అవుతూనే ఉండండి. కొంతమందికి ఓపెన్లో కూడా ఉంటాయి కదా, తప్పదు, ఇంకా ఉన్న పోస్టులకైతే ప్రిపేర్ అవుతూనే ఉండాలి. కాబట్టి ఈ ఉన్న ఉన్న పోస్టులకే ప్రిపేర్ అయ్యి రాయడం బెటరు. ప్రతి సంవత్సరము రెండు టెట్లు జూను డిసెంబర్లో అన్నాడు కదా, జూను డిసెంబర్లో రెండు టెట్లు అని చెప్పి చెప్పిన తర్వాత ఆయన జాబ్ క్యాలెండర్లో ఈ డిఎస్సి గురించి కూడా ఉండొచ్చు. ఒక ఈయన ప్రభుత్వంలో మరో డిఎస్సి కూడా ఉంటే ఉండొచ్చు, అందుకోసమే ఇట్లా చేస్తున్నాడేమో అని కొందరి అభిప్రాయం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇంకో డిఎస్సి కూడా ఉండే అవకాశం అయితే ఉంది, అందరూ గమనించగలరు. జియో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారము ఒక న్యూస్ అయితే రావడం జరిగింది కదా, జియో నెంబర్ ఎయిటీన్ ఎయిటీన్ ప్రకారము ఇక నుండి ప్రతి సంవత్సరం రెండుసార్లు టెట్ అని ఈ ఇదైతే నోటిఫికేషన్. ఇక నుండి సంవత్సరానికి రెండు టెట్లని ఇక్కడైతే చెప్పడం జరిగింది క్లియర్గా. ప్రతి సంవత్సరం రెండు టెట్లు అయితే నిర్వహిస్తారంట ఖచ్చితంగా. కాబట్టి ఇక నుంచి ఖాళీలు కూడా ఏర్పడుతూనే ఉంటాయి. రిటైర్మెంట్స్ ఉంటాయి ఉండొచ్చు కదా, రిటైర్మెంట్స్ అవి ఇవి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకి ఎన్సిటి ప్రకారము ఈ ఈరోజు అయితే చెప్పడం జరిగింది క్లియర్గా. అయితే ప్రతి సంవత్సరము జూన్ డిసెంబర్ నెలలో రెండు జూన్ నెలలో ఒక టెట్టు, డిసెంబర్ నెలలో ఒక టెట్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరము వన్స్ ఇయర్. ఇది స్కోర్ పెంచుకోవడానికైతే చాలా మంచి అవకాశమే, చాలా మంచి అవకాశమే. కానీ డిఎస్సి పోస్టులు లేనిదే మనం ఎంత స్కోర్ పెంచుకున్నా కొంచెం వేస్ట్ అని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఖాళీలు అయితే ఏర్పడుతూనే ఉంటాయి. డిఎస్సి కూడా ఇంకా ఇయర్ ఇయర్ పడుతూనే ఉండొచ్చు నాకు తెలిసి నాకు తెలిసి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఇట్లాంటి టెట్లు రాస్తూనే ఉండండి.
ఆ మూతలు తలలు అన్నీ అక్కడ పెట్టాలి.
ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు, ఎన్నిసార్లు అయినా టెట్ని రాసుకోవచ్చు, గుర్తించగలరు.
ఏమో దగ్గర అక్కడ పెట్టాలి, మళ్ళీ ఊకలు అరుస్తారు, అక్కడ పెట్టాలి.
మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మూతలు తలలు అన్నీ అక్కడ పెట్టాలి.
లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, షేర్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. Thank you.